మళ్ళాలి.
కానీ అక్కడ వాస్తవం ఏంటంటే రూట్ మార్చారు లాస్ట్‌లో.
అదే
అందుకని జనం ఇక్కడికొచ్చి ఉండిపోయారు. ఏం చేయాలో తెలియక. కానీ ఆ ఫోటో వాడారు.
అది అట్లాగే ఇక్కడ కూడా రేపు చేస్తారు వీళ్ళు.
హ్మ్. అక్కడ కూడా రాజకీయమే. హ్మ్.
అదిగో జనం చూసారా అయిపోయింది, ఇక jagan పని అయిపోయింది.
హ్మ్.
ఈ రేపు మేబీ ఎడిటోరియల్ కాలమ్స్, వీళ్ళ స్టోరీలు, వీళ్ళ డిబేట్లలో ఈ యాంగిల్లోకి తీసుకెళ్ళచ్చు.
హ్మ్.
జనం రావట్లేదు jaganకి, ఇక అయిపోయింది, లిక్కర్లో మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఇక jagan అని అందరూ గ్రహించేశారు అందుకే అనే కోణంలో రాయడానికి పనికొచ్చే విధంగా దానికి కావలసిన పొలిటికల్ దాన్ని ఏమంటారు, ఏది పిక్చర్ క్రియేట్ చేయడానికి పోలీసులు వాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీసులు వీళ్ళని ఆపితే అదిగో jagan వెనకాల లేరు చూసారా అని చెప్పడం అన్నమాట.
హ్మ్. ఎక్ హ్మ్. ఇక నుంచి jagan పర్యటనలు చెయ్యాలన్నా, jaganని చూడ్డానికి జనం రావాలన్నా ఇద్దరు తెగిస్తే గాని రోడ్డు మీదకెళ్ళలేని పరిస్థితి.
అంతే కదా. ఇక ఇక దాన్ని ఏమంటామంటే మనం, నాకు బాగా గుర్తు అయోధ్య రామ మందిరం ఇష్యూ అప్పుడు నైంటీ టూ బాబర్ ఇన్సిడెంట్ జరిగింది కదా, బాబరీ కట్టడం కూల్చివేత.
హ్మ్.
ఆ టైంలో పోలీసులు దేశవ్యాప్తంగా దీని మీద బ్యాన్ పెట్టున్నారు.
హ్మ్.
ఎక్కడికక్కడ అరెస్టులు చేసేవాళ్ళు,
హ్మ్.
ఎవరనేది తెలియదు, జెండా పట్టుకుని వెళ్తే కదా అది.
హ్మ్.
అప్పుడు మారు వేషాలు ఏం అక్కర్లా, ఇప్పుడు సాధారణ ప్రజలు కదా, బెజవాడ నుంచి వెళ్ళిన వాళ్ళు, గుంటూరు నుంచి వెళ్ళిన వాళ్ళు నేను ప్రత్యక్షంగా చూసా.
హ్మ్.
ఎట్లాగా మామూలుగా ప్రయాణికులుగా ఇది పెట్టేసుకుని మన దాన్ని ఏమంటారు, ఇనపెట్టెలు లేకపోతే మన సంచీలు వేసుకుని వెళ్ళిపోయారు చాలామంది.
హ్మ్. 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 హ్మ్.
మామూలు పల్లెటూరి వాళ్ళలాగా గోతాలు కూడా పెట్టుకుని వెళ్ళిపోయారు. అంటే వీళ్ళ బట్ట